అభయం. అభయం అంటే భయం లేనిది. శత్రువు వలన భయం, మరణ భయం, రాబోయే ఆపదల నుండి భయం, అన్నార్తులకు ఆకలి భయం, అన్నీ ఉండి కూడా తిన్నది అరగకుంటే భయం. ఈ భయాలన్నింటినీ తొలగించేదే అభయం. ఇందరికీ అభయమ్ములిచ్చుచేయి కందువగు మంచి బంగారు చేయి అని రాబోయే ఆపదల నుండి కాపాడమని ఆ దైవం నుండి భక్తులు అభయాన్ని కోరుకోవడమే. ఆయుధమే పట్టనని శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో వైరి వర్గాలకు అభయమిచ్చి రథసారథి అయి ధర్మాన్ని గెలిపించలేదా? తల్లిదండ్రులు పిల్లలకు, భర్త భార్యకు, గురువు శిష్యులకు, ఓ రాజు ప్రజలకు జీవిత సత్యాలను బోధించి నీతి, న్యాయం, ధర్మ మార్గాలే అడుగడుగున అభయహస్తమిచ్చి భయాన్ని నుండి కాపాడుతాయి.